కర్ణాటక ధర్మస్థలి అధర్మస్థలిగా మారిపోయిందని, హత్యలకు నిలయంగా మారిపోయిందని, సత్యం వధ ధర్మం చెర అనే ఒక సంస్కృత వాక్యాన్ని, ఒక నీతి వాక్యాన్ని ఇవాళ సత్యాన్ని వధిస్తున్నారు, ధర్మాన్ని చెరబడుతున్నారు అనే మాట వస్తుంది. ఇవాళ ఆ క్షేత్రంలో జరిగిన హత్యల గురించి, జరిగిందన్న ఆరోపణ గురించి పెద్ద ఎత్తున సంచలనం రేగుతుంది. దీని మీద కర్ణాటక ప్రభుత్వం ఇప్పటికీ అత్యున్నతమైన డీజీపీ స్థాయి అధికారులతో సిట్ వేసింది. అది విచారణ జరపడానికి సిద్ధమైంది. ఈ దేశంలో అక్కడ ఆరోపణలు ఏమిటి, ధర్మస్థలిలో ఆ పుణ్యక్షేత్రంలో జరుగుతున్న వాటి ఏంటి కొంచెం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదట్లో ఒక అక్కడ పారిశుద్ధ కార్మికుడిగా పనిచేసిన నైంటీ ఫైవ్ నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ దాకా పంతొమ్మిది సంవత్సరాలు పారిశుద్ధ కార్మికుడిగా పనిచేసిన ఆయన పదకొండేళ్ళు పారిపోయి ఎక్కడెక్కడో దేశంలో ఎక్కడో తిరిగి మళ్ళీ ఇటీవల వచ్చి ఎవరిని పట్టుకున్నారో తెలియదు కానీ మనకు దక్షిణ కర్ణాటక పోలీస్ స్టేషన్లో ఒక ఫిర్యాదు దాఖలు చేశారు. ఏమనంటే రెండు వేల నైన్టీన్ నైంటీ ఫైవ్ నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ దాకా ధర్మస్థలంలో చాలా హత్యలు జరిగినాయి. ముఖ్యంగా మైనర్ పిల్లలు, అట్లాగే యువతులను, చాలామంది బాల బాలికలను కూడా, స్కూల్ బ్యాగ్ పట్టుకున్న బాలికతో సహా చాలామందిని హత్య చేశారు. హత్య చేసి ఆ శవాలను తనను పూడ్చిపెట్టమని ఆదేశించిండ్రు అక్కడి అధికారులు, అక్కడి మన ధర్మస్థలి సంబంధించిన మెయింటైన్ చేసేవాళ్ళు. దాంతో భయపడి నేను వ్యతిరేకిస్తే కూడా నన్ను కొట్టడం వల్ల నేను వాటి శవాలన్నింటినీ కూడా పూడ్చిపెట్టిన, అక్కడ దగ్గర నది ఉంటుంది, ఆ నదిలో పూడ్చి నది పక్కనే పూడ్చిపెట్టిన అని వాళ్ళు ఎక్కడ చెప్తే అట్లా పూడ్చిపెట్టిన, చివరికి ఒక బాలిక స్కూల్ బ్యాగుతో సహా పూడ్చిపెట్టాల్సి వస్తుందని తాను సంచలనమైన నిజాలు దాదాపు ముప్పై ఏళ్ళ తర్వాత వ్యక్తం చేసినట్టు లెక్క. ఎందుకంటే అది పద్నాలుగు, అది తొంభై ఐదు నుంచి అది పంతొమ్మిది ఏళ్ళు, రెండు వేల పద్నాలుగు నుంచి పదకొండు ఏళ్ళు అయిపోయింది ఇప్పటికి. అంటే సుమారు మూడు దశాబ్దాల తర్వాత ఇప్పుడు తాను ఆ పద్దెనిమిది ఏళ్ళ జరిగిన పాపాల గురించి ఆ వ్యక్తి చెప్తున్నాడు అంటున్నారు. ఆ వ్యక్తి గురించి పేరు చెప్తలేదు, ఆయనకు ముసుగు వేసి కోర్టుకు హాజరుపరిచిన సాక్ష్యం ఇవ్వడానికి చూసినాం. మన కోర్టులో కూడా ఆ ముసుగు వేసిన వ్యక్తిని పోలీసులు, అడ్వకేట్లు కలిసి తీసుకొచ్చిన సందర్భం చూసాం మనం. ఇక్కడ సిట్టు వేశారు కనుక నాకు కొన్ని అవుట్ ఆఫ్ the box ఆలోచనలు వస్తున్నాయి. ఎందుకంటే ఒకరేమో వంద అంటున్నారు హత్యలు, మూడు వందలు అంటున్నారు. మనుషులైతే వీళ్ళందరూ మనుషులే కదా చనిపోయిన వాళ్ళు. అట్లాగే ఆత్మహత్యలకు ప్రేరేపితమైన అక్కడికి ఆత్మహత్యలు చేసుకోవడానికి వస్తారు అనే మాట కూడా ఒకటి వస్తుంది. అది ఎంతవరకు నిజం తెలియదు కానీ ధర్మస్థలిలో రోజుకు రెండు వేల సగటు, రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల మంది సగటు యాత్రికులు ఉంటారట. ఎందుకంటే ఆదివారాలు శనివారాలు మంది సెలవుల రోజుల్లో ఐదారు వేల మంది, ఒక్కోసారి ఏడు వేల మంది దాకా వస్తారని ఒక ఒక అంచనా ఉంది. ఎంతమంది వచ్చినా అక్కడ ఏదైతే హత్యలో ఆత్మహత్యలు జరిగినాయి అంటున్నారు కదా, వాటి విషయంలో దేవస్థాన ట్రస్ట్ బోర్డుకు కానీ అక్కడ ఉన్న పెద్దలకు కానీ సంబంధాలు ఉన్నాయని ఇప్పుడు ఎవరైతే అజ్ఞాత వ్యక్తి ఉందో చెప్తున్నారు. ఆయన పేరు కానీ ఆయన ఐడెంటిటీ కానీ ఎక్కడ వ్యక్తం చేస్తలేరు. కాకపోతే పోలీసుల దగ్గర ఆధారాలు ఉన్నాయి. ఆయన పంతొమ్మిదేళ్ళు అక్కడ పనిచేసిన ఆధారాలు ఉన్నాయి. ఆధార్ గుర్తింపు కార్డు, జీతం తీసుకునేవి అవన్నీ ఆయన సబ్మిట్ చేశారు అంటున్నారు కనుక ఒక మాట వస్తుంది. అయితే ఆయన మానసిక స్థితి సరిగ్గా ఉందా లేదా కూడా ఫస్ట్ చెక్ చేయాలంటున్నాడు. ఎవరైతే కంప్లైంట్ ఇచ్చిండ్రో ఆయన పంతొమ్మిదేళ్ళు అక్కడ పనిచేసి వాళ్ళు చెప్పినట్టు విని ఆ హత్యలన్నిటికీ కారణభూతుడిగా ఉన్న వాళ్ళని రక్షిస్తూ తాను పూడ్చిపెట్టే ప్రయత్నం చేసినట్టు ఈ మూడు వందల శవాలను ఒక్కడే పూడ్చిపెట్టిండా, కొన్ని శవాలను పూడ్చిపెట్టిండా, చివరికి కొన్ని ఒకసారి తన దగ్గరి బంధువుల బాలికను కూడా అట్లా పూడ్చిపెట్టాల్సి వచ్చినప్పుడు ఆయన పూర్తిగా పాశ్చాత్తాపడి అక్కడి నుంచి పారిపోయిండు అంటున్నారు. ఆ పారిపోయే పరిస్థితి ఒక మొదటి సంవత్సరం ఎందుకు చేయలేదు, రెండో సంవత్సరం ఎందుకు చేయలేదు? ఏదో ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు అంటే భరించవచ్చు. కానీ పంతొమ్మిది సంవత్సరాలు ఉండి మరీ అప్పుడు పారిపోయిందంటే నమ్మబుద్ధి కావడం లేదు. ఆయన మానసిక స్థితి సరిగ్గా ఉందా చూడాలి. రెండోది ఆయన చెప్పిన ఆరోపణలకు దగ్గర సంబంధం ఏమైనా ఉందా చూడాలి. ఇంకొకటి అదేందో చిరంజీవి శ్రీదేవి సినిమాలో పై పైలోకం నుంచి ఊడిపడి ఇక్కడ ఉంగరం పోగొట్టుకొని చేసిన లాగా అయితే ఈ హత్యలు గావించబడ్డలో ఆత్మహత్యలు చేసుకున్నది రాలే కదా, భూమి మీద బతికిన వాళ్ళే కదా, వాళ్ళ బంధువులు ఉంటారు కదా, వాళ్ళ తల్లిదండ్రులు ఉంటారు కదా, వాళ్ళు ఎవరో ఉంటారు కదా. మరి వంద నుంచి మూడు వందలు అంటున్నారు, వంద పోయి మూడు వందలకు వచ్చింది. ఈ మూడు వందల హత్యలు ఆత్మహత్యలు చేసుకున్నప్పుడు అబ్స్కాండ్ కిందనో వాళ్ళు లేరనో లేకపోతే వాళ్ళు మిస్సింగ్ కిందనో ఇట్లా ఎందుకు ఇవి పెట్టలేదు అంటే కేసులు పెట్టుంటే ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే ఆ దక్షిణ కర్ణాటక పోలీస్ స్టేషన్ నుంచి మొదలుకొని ధర్మస్థలి చుట్టుపక్కల ఉన్న పోలీస్ స్టేషన్లో ఎక్కడైనా ఈ ఫిర్యాదులు దాఖలైనాయా? మరి ఇన్ని రోజులు ముప్పై ఏళ్ళ తర్వాత బయటపడ్డది కదా, ముప్పై ఏళ్ళ నుంచి ఏమి ఎంక్వైరీ జరగలేదా? ఒకటో రెండో కిడ్నాప్స్ అవి జరిగితే కూడా మిస్సింగ్ ఉంటే కూడా వాళ్ళందరి గురించి ఎంక్వైరీ జరగాలి కదా. ఇవాళ అంత అత్యంత అత్యంత ఆధునికంగా అదేందో గండికోట వైష్ణవి హత్య కేసులో ఇవాళ అన్నలే చంపారని రోజుల్లో బయటపడ్డది, ప్రేమికుడు పారిపోయిండని బయటపడుతుంది. అంటే అటువంటిప్పుడు ఇక్కడ ఇన్ని వంద నుంచి మూడు వందల కేసులు అంటే తక్కువ కాదు కదా. మరి ఆ మిస్ అయిన వాళ్ళు, మిస్సింగ్ కేసులు నమోదు చేసిన వాళ్ళు ఎవరైతే తల్లిదండ్రులు పిలిపించి వాళ్ళు ఎక్కడున్నారు, ఏం కథ, ఏదైనా తెలుసుకున్నారా? మూడు వందల మంది మిస్సింగ్ ఉంటే మూడు వందల మంది హత్యలు చేయబడితే ఒక్క కేసు కూడా బయటకు రాదా, ఒక్క శవం కూడా బయటకు రాదా ఇప్పటిదాకా? ఇవన్నీ శేష ప్రశ్నలు. అందుకని నేనేమంటున్నానంటే ఫస్ట్ ఏదైతే ఈ మృతులకు బంధువులు వనరో వాళ్ళు కేసు పెట్టినరా, పెడితే ఆ కేసు ఏ స్థితిగతులు ఉంది ఆ ఫైల్ అని తెప్పించుకోవాలి, నెంబర్ వన్. రెండోది, ధర్మస్థలంలో ఇంత ఘోరం జరుగుతుంటుంటే మరి అక్కడి అధికారులు ఏం చేస్తున్నారు, కలెక్టర్ ఏం చేస్తున్నాడు, ఇతర రెవెన్యూ పెద్దలు ఏం చేస్తున్నారు, మంత్రులు ఏం చేస్తున్నారు? చివరికి ఇప్పుడు ఆ ధర్మస్థలి ట్రస్ట్ బోర్డు అధికారులు హెగ్డే కుటుంబం, అంటే హెగ్డే అంటే రామకృష్ణ హెగ్డేకి సంబంధం లేదు, ఆ మాజీ ముఖ్యమంత్రి ఆ ఇంటి పేరు ఉన్నవాళ్ళు చాలామంది, వీళ్ళందరూ కూడా బ్రాహ్మిన్స్ హెగ్డే అంటే. అక్కడి ఎవరైతే ఉన్నారో ట్రస్ట్ బోర్డు చైర్మన్ కూడా వాళ్ళు వాళ్ళు కొందరు వచ్చి హోంమంత్రి పరమేశ్వరును మొన్న కర్ణాటక బెంగళూరులో కలిశారని ఇది ఒక నడుస్తున్నది. ఈ దేశంలో ధర్మస్థలి పవిత్రతను దెబ్బతీసే క్రమం ఏమైనా జరుగుతుందా? ఒక మంచి ఆధ్యాత్మిక క్షేత్రాన్ని తప్పుదారి పట్టించే పరిస్థితి జరుగుతుందా అనేది చూడాలి. అందుకని పోలీసుల ముందున్న మూడు సవాళ్ళు ఉన్నాయి. ఒకటి, వంద నుంచి మూడు వందల దాకా హత్యలు ఆత్మహత్యలు జరుగుతుంటే వాటి ఒక్కడే పూడ్చిపెట్టారా? ఈ చెప్పిన వాడి మీద అనుమానం నాకైతే వస్తున్నది. దాంతోపాటు దాన్ని ఎవరిని అప్రోచ్ అయ్యాడు? పారిశుద్ధ కార్మికుడు అంటే ఏదో చదువుకున్నవాడు కాకపోవచ్చు. ఇవాళ కోర్టుకు వెళ్ళి ఆ ఆధారాలను సమర్పించి అవన్నీ చేస్తున్నాడంటే దాని వెనుక ఎవరో ఉండి ఉంటారు కదా, అడ్వకేట్లు అయితే వెంబడి తిరుగుతున్నారు, పోలీసులు పట్టుకెళ్ళారు. ఈ ఈ స్థితిలో చూసుకుంటే ఏదైతే సిట్టు వేసిండ్రో ఇరవై మంది అధికారులతో వేసారు, ఒక్కరిద్దరితో కాదు. ఒక డీజీపీ స్థాయి అధికారి, తర్వాత ఎస్పీ స్థాయి అధికారులు కొందరు ఉన్నారు, మరి డిఎస్పీ స్థాయి అధికారులు కొందరు ఉన్నారు, సిఐలు, ఎస్ఐలు, ఆఖరి కానిస్టేబుల్తో. అంటే ఒక రకంగా ఒక పోలీస్ స్టేషన్ వేసినట్లు లెక్క, అంటే అత్యున్నత స్థాయి అధికారులతో కలిపిన ఒక పోలీస్ స్టేషన్ వేసినట్లు లెక్క. మరి వీళ్ళందరూ చేయాల్సిన పని ఏంది? ఒక యాజ్ అడ్వకేట్గా క్రిమినల్ కేసులు చేసిన వాడిగా నాకు అనిపిస్తుంది ఏంటంటే, ఫస్ట్ కంప్లైంట్ చేసిన వాడిని విచారించాలి పూర్తిగా, నెంబర్ వన్. రెండోది, ఈ మూడు వందల వంద కేసులలో తల్లిదండ్రులు ఎవరైనా కంప్లైంట్ చేసి ఉంటే ఆ కంప్లైంట్ ఏ స్థితిలో ఉన్నాయి, అసలు విచారణ జరిగిందా లేదా, జరిగితే ఎట్లా జరిగింది అనేది. మూడోది ఏంటంటే, ఈ ఆ వ్యక్తిని పట్టుకొని పోయి ఆ సమాధులన్నీ అవి ఏవైతే వీళ్ళని పాతిపెట్టినరో, పాతిపెట్టడం వల్ల కాలుస్తే ఇంకో రకంగా ఉంటుండే, అంటే వాళ్ళకు బట్టలు లేకుండా పడి ఉన్నారని, లేకపోతే మనకు లైంగికంగా మనకు కొన్ని రేపులు జరిగినాయని, ఇవన్నీ ఒక్కరు కూడా ఈ యువతుల్లో కానీ బాలికల్లో కానీ అందరూ అత్యాచారం జరిగినట్టే కనపడుతుంది అనే మాట వస్తున్నప్పుడు తవ్వి చూస్తే డిఎన్ఏ పరీక్షలు చేస్తే విషయాలన్నీ బయటపడతాయి. అట్లా చూస్తే మాత్రం సాధ్యమవుతుంది. ఈ విచారణ జరగకుండా మీడియా హైప్ క్రియేట్ చేసి ధర్మస్థలి అధర్మస్థలిగా మారిపోయింది అని ధర్మస్థలిని మొత్తం బదనాం చేసే కార్యక్రమం చేస్తున్నారు. వంద నుంచి మూడు వందల హత్యలు అంటే తక్కువ ఏం కాదు, ఒక పెద్ద కుంభకోణం, పెద్ద మిస్టరీ ఛేదించినట్టు అవుతుంది. కనుక ఇకనైనా సరే కర్ణాటక ప్రభుత్వం దీని మీద సిట్టు వేయడం మంచిది. వేసిన దాని మీద సమగ్ర విచారణ జరగాలి, దోషులు ఎవరున్నా తేల్చాలి, రెండు పక్కల ఆలోచించాలని నేను అంటున్నాను. అటు పక్కన ఈ ట్రస్ట్ బోర్డు సంగతి ఏంది, వీళ్ళు ఆలోచన చేస్తేనే మంచిగా ఉంటుందని ఆలోచన చేస్తూ ముగిస్తున్నాను.